ఈ లోకంలో ఉన్న వారంతా నా ముందు సాగిలపడి నమస్కరించి గాఢగాఢలాడాలి. హల్లెలూయా. క్రైస్తవ మందిరమును కడితే కూల్చివేయడానికి, మరి కూల్చివేసే వారిలో కూడా ప్రధానమైన వ్యక్తిగా ఉండేవాడు. అన్నీ కూడా తిరిగి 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 ఎక్కడైనా ఒకవేళ మా కనికరాన్ని, మా యొక్క మేము పడే కష్టాన్ని చూసి కనికరిస్తారేమని మోకాళ్ళ మీద నడిచి మెట్లెక్కే పరిస్థితి, లేకపోతే మోచేతుల మీద నడిచే పరిస్థితి, లేకపోతే అనేకమైన సందర్భాలు చేయి కింద పెట్టుకుని కొబ్బరికాయ కొడితే ఒకవేళ ఆ చేతి మీద కొట్టి పగలు కొడితే ఒకవేళ కనికరించబడుతుందేమో అని పరిస్థితి. చివరాఖరికి పంబలోడిని కూడా తీసుకొచ్చి పంబలోడు ఒక మాట చెప్పాడు. అదేంటి అంటే, మీరు పందుల రక్తమును బకెట్లో పట్టి పందుల రక్తంతో తలస్నానం చేయించమన్నారు. ఇది వినడానికి చాలా భయంకరంగా ఉంటుంది, కానీ ఆ యేసయ్య చెప్పాడు, నేను నిన్ను రక్షించడానికి వచ్చాను, నీ బాధలను తొలగించడానికి వచ్చాను, నీ రుగ్మతను విడిపించడానికి వచ్చాను, నీ వ్యాధిని తొలగించడానికి వచ్చాను, నీ భయాన్ని విడిపించడానికి వచ్చాను, నీ చీకటిని తొలగించడానికి వచ్చాను, నిన్ను ఆదరించడానికి వచ్చాను, నిన్ను నడిపించడానికి వచ్చాను, నీకు కట్టబడిన కట్లను తెంపడానికి వచ్చాను, నీకు నాటబడిన మేకులను తీయడానికి వచ్చాను. నేనే నజరేయుడైన యేసును. నా పేరు ఘంటసాల దావీదురాజు. మాది పులపర్రు నవజీవన సహవాసంలోని పరిచర్య చేస్తున్నాం. ఎంత మట్టుకు చెప్పుట మంచిదన్న ఉద్దేశం. అలాగే ఇప్పుడు కొద్ది నిమిషాలు మాట్లాడడం చాలా సంతోషం. అది నేను నా యొక్క సాక్ష్యాన్ని చెబితే సువార్త మాటలతో ముగించబడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే సబ్జెక్టులోకి వెళ్ళి తలాతోక లేకుండా రాజుగారు గుర్రం మీద మొదలు పెట్టారంట, టకచక టకచక టకచకు. మధ్యలో ఏమొచ్చిందంటే టకచక టకచక టకచకు, చివరిలో ఏమొచ్చిందంటే టకచక టకచక టకచకు. ఈ చరిత్ర అంతా గుర్రం మీద ఎక్కాడు రాజుగారు, టకచక టకచకు దిగాడు. ఇదే అయిపోద్ది. అంటే తలాతోక లేకుండా అయిపోద్ది అనే ఉద్దేశంతో ప్రసంగంలోకి వెళ్లకుండా టకచక టకచకు. ఇప్పుడు కొద్ది మాటలను నా సాక్ష్యంగా మీ ముందు పెట్టాలని ఇష్టపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను పుట్టుకతో క్రైస్తవుణ్ణు, నేను పుట్టుకతో క్రైస్తవుడిని. అలాగని బ్రిటిష్ వాడినేమి కాదు, పక్కా భారతీయుడిని. హల్లెలూయా. భారతదేశ పౌరత్వం కలిగిన వ్యక్తిని. హల్లెలూయా. సో ఆ సందర్భంలో ప్రియమైన వాళ్ళ, నేను పుట్టుక క్రైస్తవుడిని కావడానికి నా తల్లిదండ్రులు ఏమి పుట్టుక క్రైస్తవులు కారు. వారు కొద్ది రోజులకు ముందు, అంటే నేను పుట్టే కొద్ది రోజులకు ముందు వారు క్రీస్తుని అంగీకరించారు. అంగీకరించడానికి ఆషామాషంగా ఏమీ అంగీకరించలేదు.
వారికి ఎవరు బ్రిటిష్ వాళ్ళు డబ్బులు ఇస్తే అంగీకరించలేదు. దైవ సేవకులు పాస్టర్లు వచ్చి బలవంతం చేస్తే అంగీకరించలేదు. లేదు ఏదో ప్రలోభ మాటలు చెబితే అంగీకరించలేదు. మా ఇంటిలో కలిగి ఉన్న చీకటి లేక భయంకరమైన పరిస్థితులు, మా రెండో అన్న గోపాలస్వామి ఆయనకి మూర్చొచ్చినట్లు సొంగ కక్కుతూ రాత్రి సాయంకాలం 7 అయితే భయంకరమైన పరిస్థితులుగా ఉండేవి. ప్రారంభ దినాల్లో అందరూ వచ్చి పలకరించేవారు, కొంతమంది వచ్చి బలపరిచేవారు. రాను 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 పరిస్థితులు భయంకరంగా చుట్టుపక్కల వారికి తెలియటం వలన ఆ వీధిలోంచి వెళ్ళి నడిచేవారు కూడా కరువు అయిపోయారు. ఎందుకనంటే ఇది మూర్ఛ కాదురా, ఇదేమి పిట్స్ కాదు, ఇది బలహీనత కాదు, పెద్ద పెద్ద అరుపులు వస్తున్నాయి, ఇదేదో భూతం, ఆ ఇంటి ఎదురుగా కూడా వెళ్ళడానికి వీలు లేదు అని భయానకమైన పరిస్థితులు కలిగి ఉన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఎంతో ప్రయాసతో తిరిగారు. మొదట వైద్యులను ఆశ్రయించారు, ఎంతోమంది వైద్యుల దగ్గర ఖర్చు పెట్టారు. ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, నరాల స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినా, లేక మరొక బ్రెయిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినా ఏమాత్రం కూడా అనారోగ్య పరిస్థితి ఏమీ లేదు, అంతా బాగానే ఉందన్నారు. మరి ఎందుకో ఈ పరిస్థితి ఏర్పడిందో తెలియట్లేదు. కానీ సాయంకాలం టైం అనేది గంట కొడుతున్నట్లు 7 గంటలకు మొదలవుతుంది. సాయంకాలం అవుతుందంటేనే భయానకమైన పరిస్థితి ఇంట్లో మొదలవుతుంది. నా తండ్రి గారు ప్రియమైన వారులరా, క్రైస్తవ్యానికి బహు వ్యతిరేకి, క్రైస్తవ్యానికి బహు వ్యతిరేకి. ఆయన క్రీస్తు పేరు ఇంట్లో చెప్తేనే చాలా ఇబ్బందికరంగా మారిపోయే వ్యక్తి, క్రూరమైన, క్రోధమైన, ఏ చదువు లేని వ్యక్తి. ఆ చదువు లేని వ్యక్తులు చాలామంది ఎలా ఉంటారంటే మొండితనంగా ఉంటారు, మోటతనంగా ఉంటారు. వారు కలిగి ఉన్నదే సత్యముగా భావిస్తూ ఉంటారు, వారు పట్టుకున్నదే సరైనది అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఇటువంటి తరుణములో వారి జీవితంలో ప్రియమైన వాళ్ళరా, క్రైస్తవ మందిరమును కడితే కూల్చివేయడానికి, మరి కూల్చివేసే వారిలో కూడా ప్రధానమైన వ్యక్తిగా ఉండేవాడు. పెద్దలలో, గ్రామ పెద్దలలో, లేక పలుకుబడి కలిగిన వ్యక్తులలో, లేక మాట్లాడి లేక తీర్పులు తీర్చే వ్యక్తులలో ఒక వ్యక్తిగా, ప్రధానమైన వ్యక్తులు ఒక వ్యక్తిగా ఉంటుంటూ ఉండేవాడు. మా తాతల కాలం నుంచి కూడా పెద్దరికం చేస్తూ వచ్చేవారు. ఈ రకంగా ఉండే వారిలో క్రైస్తవ్యాన్ని వెళ్ళగొట్టే, క్రైస్తవ్యాన్ని హానికరం చేసి వారిని మన దగ్గరికి రాకుండా చేసే వారిలో ఒక ప్రత్యేకమైన బృందంగా ఈయన కూడా ఉంటుండేవాడు. అలాంటి ఇంటిలోనికి యేసయ్య ప్రవేశించిన సందర్భం. ప్రియమైన వారులారా, ఈ చీకటి ఎప్పుడైతే ప్రవేశించిందో, ఎప్పుడైతే భయానకమైన పరిస్థితులు కలిగి ఉన్నారో, మొక్కని దేవుడు లేడు, తిరగని యాత్ర లేదు. ఇంతకుముందు యాత్ర గురించి మాట్లాడితే నేను ఏమనుకునేవాడిని అంటే, అమ్మో యాత్రల గురించి మాట్లాడితే ఇతర యొక్క భక్తులు బాధపడతారు అనుకునేవాడిని. మొన్న మధ్యన నాగపూర్ వెళ్ళేటప్పుడు ట్రైన్లో ఒక మాట విన్నాను, ఆ యాత్రికన్ కృపయా ధ్యాన్ దీజియే అన్నమాట.
ఓహో, ఇది యాత్రికులంటే వారు కాదు, ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు, ప్రయాణికులకు విజ్ఞప్తి. ఓహో, ప్రయాణం చేసే ప్రతి ఒక్కరు కూడా యాత్రికులే. కనుక యాత్రికులుగా మనమందరము ప్రయాణం చేస్తున్నాం, ఆ యాత్రలు కొనసాగించబడుతున్నాం. కనుక యాత్రలు ఎన్నో ప్రయాణాలు చేశాడు నా తండ్రి, నా తల్లి. ఎన్నో ఎక్కడెక్కడో ఒకవేళ ఎక్కడైనా మర్చిపోయిన ముడుపులో, మర్చిపోయిన మొక్కులో ఏమైనా ఉండి ఎవరైనా ఆగ్రహించారేమో అని భయంతో అన్ని చోట్లకి మళ్ళీ వరసెట్టేసేసి అన్నీ కూడా తిరిగి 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 ఎక్కడైనా ఒకవేళ మా కనికరాన్ని, మా యొక్క మేము పడే కష్టాన్ని చూసి కనికరిస్తారేమని మోకాళ్ళ మీద నడిచి మెట్లెక్కే పరిస్థితి, లేకపోతే మోచేతుల మీద నడిచే పరిస్థితి, లేకపోతే అనేకమైన సందర్భాలు చేయి కింద పెట్టుకుని కొబ్బరికాయ కొడితే ఒకవేళ ఆ చేతి మీద కొట్టి పగలు కొడితే ఒకవేళ కనికరించబడుతుందేమో అని పరిస్థితి. బైబిల్ గ్రంథంలో ఏలియా అనే భక్తుడి జీవితంలో మనం చూస్తే, ఇదిగో మీరు 455 మంది బయలు ప్రవక్తలు ఉన్నారు, జీవము కలిగిన దేవుని యొక్క పక్షము నేను ఒక్కడినే నిలబడి ఉన్నాను, రోషము కలిగిన భక్తునిగా నేను దేవుని ప్రకటిస్తున్నానని యొక్క సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. అక్కడ బ్లేడ్లతో కోసుకున్న సందర్భం చూస్తూ ఉంటారు. బ్లేడ్లతో ఒకవేళ మీ వాడు ఒకవేళ ప్రయాణంలో ఆ యొక్క ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడేమో, లేకపోతే మిమ్మల్ని మర్చిపోయాడు, నిద్రపోతున్నాడేమో అని ఏలియా గారు వారిని రెచ్చగొట్టే కొలది వారు ఏం చేస్తున్నారు, రక్తాలు వచ్చేటట్లు బ్లేడ్లతో కోసుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే ఈ రక్తాన్ని మా కష్టాన్ని చూసైనా కటాక్షించి పైనుంచి దిగి వచ్చి మా ముందు ఉంచబడిన యుద్ధమును జయమును అందిస్తుందేమో అని చెప్పేసి అని ఉద్దేశం. కనుక అటు విధంగా మా నాన్నగారు కూడా మొరటిగా మోటగా నా కుమారుడు బాగుపడాలని చెప్పేసి హాస్పిటల్ అయిపోయినాక తాయిత్తులు, లేకపోతే అనేకమైన ప్రయత్నాలు, అనేకమైన మంత్రాలు జపిస్తే వెళ్తాయని చెప్పేసి అనేకమైనవి ఇక ఇంటిలో తలకటి దిండి కింద నిమ్మకాయలు పెట్టుకోండి, మిరపకాయలు పెట్టుకోండి, అది పెట్టుకోండి, ఇది జపించండి, ఇదిగో నీళ్ళలో ఇది వదిలిపెట్టండి, ఇదిగో కాలువలో ఏరే కాలువలో ఇదిగో ఆకుల మీద ఇవి పెట్టి, లేకపోతే ఫలానా ఫలానాది పెట్టి ఏరే కాలువలో వదిలేసి వెనక్కి చూడొద్దు, చూసారా మీ పని పొటాస్ అని చెప్పి ఎవడు ఏ పుట్టలో ఏ పాము ఉందని చెప్పేసి చెబితే దాని కొరకు ప్రయత్నించి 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 చివరాఖరికి ఆ అన్నయ్య చచ్చిపోయాడు. చివరాఖరికి ఆ అన్నయ్య చచ్చిపోయాడు. ఒక మాంత్రికుడు చెప్పాడు, చివరాఖరికి పంబలోడిని కూడా తీసుకొచ్చి పంబలోడితో పంబలోడు ఒక మాట చెప్పాడు. అదేంటి అంటే, మీరు పందుల రక్తమును బకెట్లో పట్టి పందుల రక్తంతో తలస్నానం చేయించమన్నారు. ఇది వినటానికి చాలా భయంకరంగా ఉంటుంది, కానీ ఎవరు ఏది చెబితే అది చేస్తే ఒకవేళ ముక్తి లభిస్తుందేమో, స్వస్థత చేకూరుతుందేమో, ఆరోగ్యం వస్తుందేమో అని యొక్క మానవ ప్రయత్నం. ప్రియమైన వారులారా, ఇప్పటికీ కూడా మానవులు వారికి కలిగిన అనేకమైన రోగాలకు, బలహీనతలకు, రుగ్మతలకు వారు చేయని ప్రయత్నం అంటూ ఏమీయో ఉండటం లేదు. యేసుక్రీస్తు దగ్గరికి ఎప్పుడు వస్తున్నారో తెలుసా? తిరిగి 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 ప్రయాస అయిపోయిన తర్వాత బైబిల్ గ్రంథంలో రక్తస్రావం కలిగిన స్త్రీ 12 ఏళ్ల నుండి ఆమె రక్తస్రావం కలిగి ఉన్నప్పుడు ఆమె తిరగని హాస్పిటల్ లేదు, ఖర్చు పెట్టని యొక్క స్థలము లేకుండా ఆమె ద్రవ్యమంతా ఆమె వృధా చేసి, ఆమె యొక్క సమయమును వృధా చేసి, చివరాఖరికి ఇదిగో అంతా అయిపోయింది, కాలు చాపి కూర్చున్నాను, ఎక్కడికి వెళ్ళే ప్రయోజనం లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు, ఏమీ ఉపయోగించలేను, నా దగ్గర ద్రవ్యం లేదు, నన్ను తీసుకెళ్లేవారు లేరు, అందరూ మూర్చపోయారు, ఇక విసుగెత్తిపోయారు అనుకునే టైంలో యేసయ్యా దారమ్మట వస్తున్నారని విన్నది. హల్లెలూయా. ఆమె చెప్పుకోవడానికి అది ఓపెన్గా మాట్లాడే విషయం కాదు. రక్తస్రావం అనేది ఆ రోజుల్లో అది బహిష్కరించబడే ఒక భయంకరమైన పరిస్థితి ప్రియమైన వాళ్ళరా. అది బయటకు చెప్పుకుంటే వెలివేయబడినట్లు, బయటకు రాకూడదు, నలుగురితో ఉండకూడదు, నలుగురితో కూర్చోకూడదు. ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏమీ లేదో. యేసుక్రీస్తు సన్నిధిలో దేవుడు స్వతంత్రతనిచ్చి ఉన్నాడు మనకి, ఆయన పరిశుద్ధులుగా చేసి ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగా 12 ఏళ్ల సంవత్సరాల నుంచి బాధపడిన ఆమె చెప్పుకోదగ్గ వ్యాధి కాదు కనుక ఆమె విశ్వసించింది ఏమనంటే, ఆమె వస్త్రపు చెంగు, ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముడితే చాలు నేను స్వస్థపడతానని. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె విశ్వాసమే ఆమెను బాగుపరిచింది. ఆయనలోంచి ప్రభావము వెళ్ళినట్లు ఆయన గుర్తెరిగి, ఎవరు ఎవరు నన్ను ముట్టినది ఎవరు, నన్ను తట్టినది ఎవరిదని చెప్పి ఆయన అంటూ ఉన్నాడు. వారు నవ్వుతూ ఉన్నారు ఆయన శిష్యులు. ఇంతమంది రుబ్రోల్లాగా రుద్దేసుకుంటా ఉంటే నిన్ను ముట్టుకుంది ఎవరని అంటావేంటయ్యా అంటే, ఆ ముట్టుకోవడం వేరు, నాలో నుంచి ప్రభావం బయలు వెళ్ళింది ఆమెలోనికి. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. కనుక స్వస్థతకరమైన కార్యము ఆమె జీవితంలో జరిగిన సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. 12 ఏళ్ళు ప్రయాసతో తిరిగింది. చివరాఖరికి ఎవరి దగ్గరకు వచ్చిందంటే యేసయ్య దగ్గరకు వచ్చింది. అప్పుడు కూడా ఎందుకు వచ్చిందో తెలుసా? డబ్బు అయిపోయింది, తిప్పేవారు అయిపోయారు, ప్రయాస అయిపోయింది, ఇక ఏమి జరగదనుకున్నారు, ఇక ఈ రోగం బాగో పడదో, ఎక్కడికి వెళ్ళిన ప్రయోజనం లేదో అనే ఉద్దేశంతో చివరాఖరికి ఒకవేళ ఎక్కడైనా బాగుపడతానేమో అనే ఉద్దేశంతో మరి ఆమె మరి ఆయన దగ్గర స్వస్థత పడ్డ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దివ్య నామంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతములు ఆశ్చర్యములు అనేకములుగా అనేక మంది జీవితంలో చేయగలిగిన సమర్థవంతమైన దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే ఆయన చనిపోయాడో, చనిపోయినప్పుడు ఒక వ్యక్తి అన్నాడు, మాంత్రికుడు, ఈ మాట ఏమనంటే, నీకొక్కడికే కాదు ఈ శాతపడి పెట్టింది, నీ ఫ్యామిలీకి మొత్తం పెట్టేశారయ్యా, ఎవరిని కూడా మిమ్మల్ని రక్షించే నాదుడే లేడు. ఇది తీయటం సామాన్యమైన విషయం కాదు, మీ మీదకి భయంకరమైన శక్తిని విడిచిపెట్టాడు. ఎవరైతే ఆ శక్తి జోలికి వెళ్తారో దాని ఎదుట ఎవరు కూడా తాళలేరు, దాని ఎదుట నిలవలేరు. అది సామాన్యమైన శక్తి కాదు, భయంకరమైన శక్తిని విడిచిపెట్టాడు అని చెప్పేసి ఈ మాటను చెప్పినప్పుడు చాలా భయాందోళనకు గురయ్యారు. కానీ అదంతా ఉత్తిదే, ఎక్కడొకటి ఎక్కడికొకటి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చెబుతున్నారు కదా, వీడు కూడా అలాగే చెబుతున్నాడు అనుకున్నప్పుడు ఒక అన్నయ్యని తీసుకెళ్ళి దహనం చేసి కాల్చి ఆ అస్థికలు తీసుకొచ్చి అవన్నీ కార్యక్రమాలు చేసిన తర్వాత మరొక అన్నయ్యని మొదలైపోయింది. అదే మూర్ఛ, అదే సొంగ, అదే గిలగిల్లాడుకుని తన్నుకులాటం, కేకలు వేయటం. నాన్నకు అర్థమైపోయింది ఏమనంటే, ఇక ఏ ఒక్కరిని కూడా ఈ శక్తి విడిచిపెట్టదు సుమి, ఎవరిని కూడా విడిచిపెట్టదు. వాడనేది నిజమే. ఇక దాని చేతులు చచ్చేదానికంటే మనమే ఏదో ఒక దారి చూసుకోవటం భయం. రోజు రోజుకు భయంతో చచ్చే బదులు, రోజు రోజుకు భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొనే బదులు ఇలా ఉండటం మంచిది కాదో అని చెప్పేసి మనమే ఏదో ఒకటి చేసుకుందాం అనే ఆలోచనలు కూడా కలిగిన పరిస్థితి కలిగి ఉన్నారు. ఆ టైంలో మొట్టమొదటి యొక్క అన్నయ్యకి గోపాలస్వామి అనే ఆయనకి ఈ భయంకరమైన పరిస్థితి కలిగినప్పుడే ఒక ఆమె వచ్చేది. ఆమె మా ఊళ్ళో పెద్దవడ్డి రంగారావు, ఘంటసాల పెద్దవడ్డి రంగారావు గారి భార్య పాపమ్మ అంటారు. ఆ పాపమ్మ అనే ఆమె మా నాన్నకు వదిన గారు అవుద్ది వరుసకి, అంటే కుటుంబాలు వేరు, బంధువులు కాదు. ఆ ఊళ్ళో ఒక విశ్వాసి, క్రీస్తుని ఎరిగి ఉన్న విశ్వాసి, అప్పటికే వెలివేయబడుతున్న సందర్భాలు, అప్పటికే ఎన్నోసార్లు తప్పులు వేయబడిన సందర్భాలు, అప్పటికే ఒక ఎర్రని వస్త్రంతో వాళ్ళని తొడిగించి, గాజులు తొడిగించి, రకరకాలైన పరిస్థితులు వారి మించి పైనుంచి బూడిదగా పోసి రకరకాల విచ్ఛిన్నమైన చేసే పరిస్థితులు, క్రీస్తు పేరు చెప్తే భయంకరమైన పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి చెప్పడానికి ఆమె వచ్చింది. చెప్పినప్పుడు మొట్టమొదటి అన్నయ్యకి బాగోనప్పుడు చెప్పడానికి వస్తే, ఇంకోసారి యేసు అనే ఆడి పేరు కనుక నా ఇంట్లో పలకడానికి వీలు, ఆడి పేరు కనుక ఎత్తేవంటే నీ కాళ్ళు రెండు ఇరిచి మా అన్నయ్య దగ్గర నీ పని చెబుతా అంటే, వాళ్ళ ఆయన కూడా క్రైస్తవ వ్యతిరేకే, వాళ్ళ ఆయన కూడా అనేక మందికి వెలివేసే వారిలో ఒకటిగా ఉండేవాడే. కనుక మీ ఆయనకి చెబుతా, నువ్వు ఎలా చేస్తున్నావు అంటే భక్తి నువ్వు అంటే కనపడకుండా చేస్తారు చూసారా, దాన్ని మాట ఏమంటారంటే అండి, రహస్యమైన భక్తి. రహస్యంగా నువ్వు భక్తి చేస్తున్నావు, ఆ రహస్యంగా చేస్తున్న ఆ భక్తిని గురించి మా అన్నయ్యకి చెప్తా, లేకపోతే నలుగురిలో చెప్తానంటే ఆమె భయపడి వెళ్ళిపోయింది. మరలా వచ్చింది, అయినా సరే ఒప్పుకోలే, నువ్వు వెళ్తావా మెడబెట్టి. రెండో ఆయన కూడా మొదలైన తర్వాత మరలా వచ్చింది. అప్పటికి వీళ్ళు ఏమని వచ్చింది, ఏదైనా చేసుకుని మనమే లేకుండా పోదాం, మనల్ని రక్షించే నాథుడు, మనల్ని కాపాడేవా దేవుడు లేడు. అందరినీ పటములు పెట్టి డైరెక్ట్గా ఇదిగో మీలో నీవు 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 ప్రతి సంవత్సరం గుండు కొట్టించుకోవడానికి వస్తున్నా, ప్రతి సంవత్సరం వస్తున్నా, ప్రతి సంవత్సరం నీవేమైనా ఉంటే నన్ను రక్షిస్తావా, నన్ను కాపాడతావా అని యొక్క ఆ మాటలన్నీ కూడా అయిపోయినాయి. మొక్కుబళ్ళు అయిపోయినాయి, యాత్రలు అయిపోయినాయి, సమర్పణ హామీలు అయిపోయినాయి, ఖర్చు అయిపోయింది, డబ్బు అయిపోయింది, అన్నీ అయిపోతున్నాయి. కానీ ప్రయోజనం శూన్యం. They are trying and trying but they are not success. వారి ప్రయత్నం అయితే చేస్తున్నారు కానీ విఫలమే వారి జీవితంలో కలిగిన పరిస్థితి ప్రియమైన వాళ్ళ. కనుక ఆ సమయంలో చనిపోతాననుకునే టైంలో ఆమె మరలా, అయ్యా మరిది గారు ఒక్క మాట, యేసయ్య నమ్ముకుంటే జరిగిద్దయ్యా, ఖచ్చితంగా ఆయన చేస్తాడయ్యా, ఆయన చేయగలిగిన దేవుడేనయ్యా, ఒక్కసారినయ్యా, నువ్వెక్కడికి వెళ్ళవసరం లేదయ్యా, ఏ గుడికి వెళ్ళవసరంలా, ఏ పాదిరి గారి దగ్గరికి వెళ్ళవసరంలా, ఏ బైబిల్ పట్టుకోవసరంలా, నీ ఉన్న చోటే నీ మనసారి యేసయ్యా నా బ్రతుకును చూడయ్యా, నా గుండె కోతను చూడయ్యా, కన్నీటిని తుడిచే దేవుడు అంటాను. ఒక్క మాట నీ ఉన్న స్థలములో నుంచి చెబితే ఖచ్చితంగా ఆకాశము నుంచి దిగొచ్చే దేవుడయ్యా, ఒక్కసారి ఈనయ్యా, దయచేసి చెబుతున్నా నా మాట ఈనయ్యా అని చెప్పేసి అన్నప్పుడు నా తల్లి చెప్పింది గుండు కోతను భరించలేకయ్యా, ఎలాగో పోయేవారమే కదా, పోయేవారము ఎలాగో పోతున్నాం, ఆ దేవుణ్ణి ఒక్కసారే పిలిచిపోదాం అని చెప్పినప్పుడు మోకరించి ఆ పటములు చివరిన అప్పుడు వరకు పెట్టడానికి ఇష్టం లేని ఆ యేసు ప్రభు పటమును తీసుకొచ్చి, ఆ పటములోనే దేవుడు ఉంటాడని నమ్మకం, పటములే దేవుడని నమ్మకం కాబట్టి ఆ పటమునే తీసుకొచ్చి ఆ పటములు పక్కన పటమును పెట్టి ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి, యేసయ్యా నువ్వున్నావటనే, కాపాడుతావటనే, రక్షించడానికి వచ్చావటనే, ఒకవేళ నువ్వైనా ఉంటే నన్ను రక్షించు, కాపాడు, విడిపించు అని వారికి వచ్చిన కొన్ని మాటలే పలికినప్పుడు ఆ రాత్రి పడుకున్న తర్వాత ఒక ఆయన వచ్చి కలలో ఒక ఆయన వచ్చి తలుపు కొట్టాడు. తలుపు కొట్టి తలుపు తెరవగానే ఆయన బయట నిలబడి ఉన్న అరుగు మీద ఓరు గాలి వేస్తుంది. ఆయన పైనుంచి కింద దాకా అంగి వేసుకుని ఉన్నాడు, తెల్లని అంగి. ఆ అంగి రెపరెపరెపలాడుతూ ఉంది. ఆ రెపరెపలాడుతున్న అంగితో వచ్చిన ఆయన అంటున్నాడు, ఎవరయ్యా స్వామి అని అంటే, నేనే. ఎవరో? నువ్వు పిలుచున్నావుగా క్రీస్తును. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదు. హల్లెలూయా. మోకాళ్ళు అరిగిపోయినా, ధనము ఖర్చు పెట్టినా, వ్యర్థమైన యాత్రలు చేసినా, క్షేత్రాలు తిరిగినా, స్నానయాదులు చేసినా, ఏ ప్రయత్నం లేని యొక్క ఆ సందర్భంలో ఒక్క ప్రార్థనే, చిన్న ప్రార్థనే, ఉన్న చోటనే మనసు విప్పి, యేసయ్యా నువ్వు ఉన్నావట కదా, మమ్మల్ని రక్షిస్తావా అని చెప్పి మనసార వేడుకొనగానే దిగి వచ్చాడండి నజరేయుడైన యేసయ్య. చప్పట్లు కొట్టి మరొకసారి దేవుని నామాన్ని మహిమపరచుదాం. ఆ యేసయ్య చెప్పాడు, నేను నిన్ను రక్షించడానికి వచ్చాను, నీ బాధలను తొలగించడానికి వచ్చాను, నీ రుగ్మతను విడిపించడానికి వచ్చాను, నీ వ్యాధిని తొలగించడానికి వచ్చాను, నీ భయాన్ని విడిపించడానికి వచ్చాను, నీ చీకటిని తొలగించడానికి వచ్చాను, నిన్ను ఆదరించడానికి వచ్చాను, నిన్ను నడిపించడానికి వచ్చాను, నీకు కట్టబడిన కట్లను తెంపడానికి వచ్చాను, నీకు నాటబడిన మేకులను తీయడానికి వచ్చాను. నేనే నజరేయుడైన యేసును.
Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటల చేత ధైర్యపరిచాడని రాత్రి ధైర్యపరిచినప్పుడు ఈయన ఇంకా నమ్మకం పలకలేక ఒక మాట అన్నాడు. ఏమంటో తెలుసా? నువ్వు ఖాళీ చేతులతో వచ్చావనే, నువ్వు ఖాళీ చేతులతో వచ్చి నీవు గాలేస్తే ఎగిరిపోయేలాగుండి మేకులు తాటి పట్టు మీద మేకులతో నిన్ను నీవు వెరాలాడుతూ నిన్ను నీవు రక్షించుకోలేదటనే. మాకు చెప్పిన చరిత్ర ఇదే. తనను తాను రక్షించుకోలేని వాడు, తనను తాను ఒకరు చంపితే చచ్చిపోయిన వాడు, అటువంటి యేసయ్యను తీసుకొచ్చి మన ప్రాంతంలో ప్రకటిస్తున్నారని చెప్పి అనేక మంది చెప్పుకుంటే నేను విన్నాను. మరి నువ్వు అటువంటి దేవుడు నన్ను రక్షించడానికి వచ్చావా అని చెబితే మా చెరువు కాడికి దగ్గర తీసుకెళ్ళి అక్కడ ఒక చోట గొయ్యి తోమని చెప్పి అక్కడ తవ్వించిన తర్వాత అక్కడ చూపించాడు. ఏమనంటే బొమ్మ లేక నిమ్మకాయలు, మిరపకాయలు లేక ఆయా సందర్భానికి మాంత్రిక శక్తికి సంబంధించినవన్నీ చూపించాడు. ఏమనంటే ఈ లోకంలో ఉన్న వారంతా నా ముందు సాగిలపడి నమస్కరించి గాఢగాఢలాడాల, హల్లెలూయా హల్లెలూయా అని చెప్పి అప్పుడు చెరువు కాడికి దగ్గర తీసుకువెళ్ళి ఆ సందర్భాన్ని చూపించాడు. పొద్దున్నే మా నాన్న లేచి త్వర త్వరగా త్వర త్వరగా నాకు కల వచ్చింది, నేను చెరువు కాడికి వెళ్తున్నాను పద అని చెప్పి మా అమ్మని తీసుకువెళ్ళి అక్కడ ఎక్కడైతే చూపించాడో ఆ చూపించిన స్థలంలోని గొయ్యి తవ్వి చూడగా యాజ్ it ఈజ్గా ఆ కలలో చూపించినవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. వెంటనే మోకాళ్ళ దండ చెరువు మీద వేసేసి, అయ్యా ఒక్క రాత్రే పిలిస్తే దిగి వచ్చావా, నా ఇంటి తలుపు తట్టావా, తలుపు యొద్దే నిలబడి ఉన్నాననే మాటను నిర్వచనముగా నెరవేర్చిన దేవాది దేవుడండి ఆయన. తలుపు తట్టి నేనున్నాను అని ధైర్యపరిచిన దేవుడు వెంటనే వాటిని తీసివేసి బయటకు పడేసి ఆ రాత్రికి రాత్రి అప్పటి నుంచి ప్రార్థించడం మొదలుపెట్టి పటములన్నీ ఒక సంచిలో గోని కట్టి ఒక దైవ సేవకుడు అక్కడ దగ్గరలో ఉండే దైవ సేవకుడిని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో పరిస్థితి, రాత్రి నా ఇంటిలోనికి ఒక తలుపు తట్టాడు ఒక ఆయన, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని తన్ను తాను పరిచయం చేసుకున్నాడు, ఆ నజరేయుడైన యేసుని నమ్మడానికి మేము వచ్చాము అని సంఘానికి వారికి వారు వెళ్ళి పరిచయం చేసుకున్నారండి. పాస్టర్ గారు వచ్చి బలవంతం చేయలా, డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టలా, లేకపోతే ఎవరో ఎవరో వచ్చి ఏదో కాకమ్మ కథలు చెబితే యేసయ్య నామంలోనికి రాలా, ఆషామాషగా రాలా, తిరగని విధానం లేదు, మొక్కనిది లేదు, లేక చేయని ప్రయత్నం లేకుండా ఆ చివరి ఆఖరి దినాలలో ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మితే ఆ యేసుక్రీస్తు ప్రభు వారే ఈ రోజున మా జీవితాల్లో ప్రవేశించి ఆ రోజు మొదలుకుని తాయెత్తులు లేవు, లేక చుట్టూను జిమ్మేవి లేవు, ఏమీ లేవు. ఆ రోజును పిలిచిన ఆ రోజు నుంచి ఏ చీకటి లోపల రావడానికి వీలు లేకుండా ఆయన బహు అద్భుతమైన కంచెను వేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దృశ్యముగా ఏది కూడా చుట్టూ ఏది వేయలేదండి. ఆయన వచ్చి తలుపు తట్టి లోపలికి వచ్చాడు అంతే. లోపల నా తలుపు కొట్టుచున్నాను, తలుపు యొద్ద నిలబడి ఎవరైతే నా స్వరం విని తలుపు తెరుస్తారో వారి లోపలికి నేను వచ్చి వారితో కూడా నేను, నాతో కూడా వారు నువ్వు భోజనము భుజింప గోరి ఉన్నానని చెప్పిన దేవుడు ఆయన లోపలికి ఎప్పుడైతే వచ్చాడో లోపలికి వచ్చిన చీకటి దానంతట అది తోక ముడుచుకుని పరారు. అప్పుడు చెప్పారు కదా, ఇది భయంకరమైన శక్తి, పెద్ద శక్తి, లేక అలాంటిది ఇలాంటి చేతకాని యొక్క పనులు చేతకాని వాళ్ళు ఎన్నైనా చెప్తారు. చేతనైన దేవుడు, హల్లెలూయా. చేతనైన దేవుడు, హల్లెలూయా. ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడు. కాబట్టి ఆ సమర్థవంతమైన దేవుని మనం ఆశ్రయించి ఉన్నాం, ఆ దేవుణ్ణి సేవించుచున్నాం. కనుక సమయము లేదు, సద్వినియోగపరుచుకుందాం. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ప్రవర్తించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయం ఉంది. చాలామంది అమ్మ రామ్మ ప్రార్థనలోకి రామ్మ, దేవుని నమ్మమ్మ అంటే ఒక మాట అంటారు. ఏమో ఆ సమయం వస్తే వస్తామేమో అంటారు. సమయం వచ్చేదాకా నువ్వు ఉండాలి కమ్మా, అప్పుడు దాకా బ్రతకుండా నీ పోకడెప్పుడో, ఆయన రాకడెప్పుడో సమయమో లేదు. మీ సహోదరి సహోదరుడా, ఆయన సమయమును ఈ వార్త నీ దగ్గరికి వినిపించబడుతుందంటే, ఈ సువార్త నీ కొరకు అప్పగించబడుతుందంటే, ఈ మాట దేవుని వైపు తిరిగి ఆయన యొక్క మాటలను అంగీకరించి ఆయన విశ్వసించుదాం. లేని ఎడల ప్రియమైన దేవుని బిడ్డలారా, రాబోయే దినములు లేక జరుగుతున్న దినములు ఆషామాషైన దినములు కావు, బహుభయంకరమైనవి. రోగాలు, భయంకరమైన రోగాలు మన చుట్టూ వస్తూ ఉన్నాయి. వైద్యం అందించలేని రోగాలు వస్తున్నాయి. మందులు లేని యొక్క రోగాలు వస్తున్నాయి. అంతు చిక్కని రోగాలు వస్తున్నాయి. అనేకమైన వ్యాధి బాధలతో బాధపడుతున్న వారు అనేక మంది ఉన్నారు. మరణం ఏ వైపు వస్తుందో తెలియట్లేదు. మరణమునకు తారతమ్యం లేకుండా, చిన్న పెద్ద ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరిని మృంగడానికి సాతాను గర్జించు సింహం వలె మృంగుటకు ప్రయత్నం చేయుచున్నాడు. కనుక దయచేసి గమనించి ఈ వార్త వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మైక్ యంత్రము ద్వారా ఈ మాటలు నీ చెవులో పడుతున్నాయంటే, ఈ ప్రయాసతో ఎంతో వ్యయ ఖర్చుతో ఈ కూడికను ఏర్పాటు చేసి దైవజనులు, దైవ జనాంగము ఈ కూడికను ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో సువార్తను ప్రకటించడానికి వారు పడే ప్రయాస, వారు చేసే యొక్క అనేకమైన ఖర్చు నీ రక్షణ కొరకే, నీ యొక్క రక్షణానందం కొరకే. దయచేసి విని యేసుక్రీస్తుని విశ్వసించి యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచి ఆయన ఈరోజే నీవున్న స్థలములోనే ఒక్కసారి ఆహ్వానించు చూడు. యేసుక్రీస్తు నీకు గొప్ప అద్భుతమైన రక్షణను అందిస్తాడు. ఒక చిన్న విషయాన్ని, మా ఇంటి దగ్గర జరిగిన చిన్న విషయాన్ని నేను చెప్పుకుని ముగిస్తాను. అయిపోయింది ప్రసంగం. ఒక దినమున కలుకూరు ప్రాంతానికి వెళ్ళి ఒక గేదెకి ప్రార్థన చేయడానికి వెళ్ళాను.
గేదెకి ప్రార్థన చేయడానికి వెళ్ళాను. ఆ గేదె ఎందుకు ప్రార్థన చేయడానికి వెళ్ళానంటే దేవుడికి సమస్తమును సాధ్యమే. గేదె ఏం చేస్తుందంటే పాలు ఇవ్వట్లేదంట. ఇవ్వట్లేదని చెప్పి గేదెకి సిలువేసి విశ్వాసంతో ప్రార్థించాను, ప్రభువా అద్భుతం చేయమని. ఆశ్చర్యం ఏంటో నా ప్రార్థన కూడా దేవుడు ఆలకించేసాడు. వెంటనే పాలు, అర్రే భలే జరిగిపోయింది ఈ కార్యం అని నా అంతటి నేను ఎంతో సంతోషించి కలుకూరు నుంచి ఆనందంగా పాటలు పాడుకుంటూ హాయిగా వచ్చేస్తున్నాను. అంత గొప్ప కార్యం జరిగింది అనుకుంటా. ఇంటికి వచ్చేటప్పటికి మా గేదె పాలిత్తల కొండ నాలుగు ముందైతే ఉన్న నాలుగు ఊడిపోయిందని మా గేదె పాలిత్తల. మా ఇంటికి వచ్చేటప్పటికి వాళ్ళందరూ విచారంగా కూర్చున్నారు కదా అని నేనేం చేశానంటే వెంటనే నూనె డబ్బా తండి అని పౌరుషంగా అన్నాను. నా వైద్యం నాకు పనిచేయదు కోసం వెంటనే సిలివేశాను, ప్రార్థన చేశాను, ప్రభువా నా గేదె కూడా పాలు ఇవ్వాలయ్యా అని. పాలు ఇవ్వట్లా, దూడను వదులుతామంటే తంతుంది, అటు తంతుంది, ఇటు తంతుంది. సరే ఈసారి వెనకెళ్ళి సిలివేశాను, ముందెళ్ళి సిలివేశాను, నూనె డబ్బా అంతా పిండేశాను, రెండో డబ్బా పిండాను. ఎంత పిండినా పాలు గేదె దూడ ఇవ్వట్లేదు. ఏంటి ఇవ్వట్లేదని చెప్పి బలవంతంగా దీని మూతిని తీసుకెళ్ళి అక్కడ పెట్టినా సరే అది ఒక తన్ను తంతుంది. ఏంటి ఇలా జరిగింది అని నేను చాలా బాధపడ్డాను. ఇలా బాధపడిన టైంలో దాన్ని కొట్టి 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 రక్తం వచ్చేటట్టు, అంటే చారలు పడితే చూసారా, అలా చారలు పడేటట్లు కొట్టి కొట్టి ఎంత కొట్టు, నేను మాత్రం పాలు, దీనికి పెద్ద దెయ్యమే పట్టేసింది, దీనికి పెద్ద పాస్టర్ గారే కావాలి, చిన్న పాస్టర్ గారు దీనికి పనికిరారు అనుకుని ఇక సర్లే అని చెప్పేసేసి ఆఖరి ప్రయత్నం చేసి పాస్టర్ గారికి ఫోన్ చేద్దాం అనుకుని గేదె మూతిని తీసుకెళ్ళి దాని దగ్గరికి తీసుకొచ్చి ఆ రొమ్ముని దీని నోట్లో పెడదామని తల్లాడితే కింద పొదుగు లేదు. ఏంటా పొదుగు లేదని చెప్పి ఒంగుని చూస్తే ఎక్కడో ఇంత ఇంత ఉన్నాయి. అర్రే ఇది పాలిచ్చే గేదె కాదురా, ఇది దున్న పిల్ల పడ్డిది. అసలైన గేదె బయట నుంచి ఆయ్ ఆయ్ అంటుంది, లోపలేమో ఏ గేదెను కట్టాం. కానీ రెండు గేదెలు ఎలా ఉన్నాయంటే సేమ్ డిట్టో లాగా ఉన్నాయి అక్క చెల్లెల కోసం. కానీ ఒకదానికేమో పాలిచ్చే తత్వం ఉంది, ఒకదానికి పాలిచ్చే తత్వం లేదు. కానీ బయట ఉండదు అరుస్తుంది, రే నన్ను పిలవరా నాయనా అని. కానీ ఇదేమంటుందంటే, రే నా దగ్గర లేదురా ఇవ్వటానికి అవకాశం, ఓరి దరిద్రుడు వదలరా బాబు, నన్ను కొట్టమాకండి రా అంటుంది. నాకు ఇందులో ఏమర్థమైందంటే, పాలిచ్చే దేవుడు గేటు బయట ఉన్నాడు, తలుపు కొడుతున్నాడు, నేను లోపలికి వస్తానంటున్నాడు. నువ్వెవరిని కట్టేసావు తెలుసా లోపల?
Praise the Lord, hallelujah. నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మ్రొక్కినా ఓరయ్యా అక్కడేమీ లేదు. ఆయన ఉన్నాడు బయట. ఆయన అంటున్నాడు, నేనున్నాను, సమస్త భారమును మోయుచున్న నా జనులారా, కమ్ టు మీ, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. హల్లెలూయా. ఆ విశ్రాంతినిచ్చే దేవుని దగ్గరికి చేరదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.